పెద్దమ్మ తల్లి ఆలయ కమిటీని రద్దు చేయాలని, స్థానికులకు స్థానం కల్పించాలని కోరుతున్నారు కేసీపురం గ్రామస్తులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం జగన్నాథపురం పెద్దమ్మ గుడి రిపోర్టర్ బాలాజీ. అమ్మవారితో ఆటలాడుతున్నది సేవలందించే గ్రామ ప్రజల అధికారం ఉంది కదా అని నాయకులు ఆటలాడుకుంటున్నారా, లేక అధికారంతో మూసుకుపోయిన కళ్లను అమ్మవారు తెరిపిస్తుందా? ఇప్పటి వరకు అరమరికలు లేని కమిటీలు ఉండే, మరి ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది? దైవం పట్ల మంత్రులకు నాయకులకు విశ్వాసం ఉన్నదా? ఉంటే ఇలా జరగకూడదు కదా. లేకపోతే వారు దీని పట్ల సుముఖంగా ఉండకుండా పక్కకు జరిగి గ్రామ ప్రజలు మీరే సేవకులను ఎన్నుకోండి అంటే అది బాగుండదేమో అనిపిస్తుంది. అమ్మవారు కన్ను తెరుస్తుంది, వీరికి రాజకీయ భవిష్యత్తు ఉండదని ఇరు గ్రామాల ప్రజలు గుసగుసలాడుతున్నారు.
పెద్దమ్మగుడి వద్ద నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టుగా మా గ్రామ ప్రజల దృష్టికి వచ్చింది. స్థానిక గ్రామాలైన మాకు అవకాశం ఇవ్వలేదు. మా గ్రామాలకు అవకాశం ఇవ్వకుండా ఇక్కడ ఎటువంటి సేవ చేసుకుని వారికి సంబంధం లేని మిగతా వాళ్ళకి ఇక్కడ అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి దీన్ని నిరసిస్తూ మా గ్రామ ప్రజలందరి తరఫున మాకెందుకు అవకాశం ఇవ్వలేదు, బయట వాళ్ళకు అవకాశాలు ఇచ్చారు, ఇక్కడ ఏమి రాజకీయాలు నడుస్తున్నాయి, మేము అమ్మవారి దేవాలయ అభివృద్ధిలో ఉన్నటువంటి మాకు స్థానికులకు అవకాశం కల్పించలేదు. కావున మేము మాకు అవకాశం కల్పించని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకైనా సిద్ధమని మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేయగలరు. మాకు న్యాయం చేయాలని ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి చేర్చవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. అదేవిధంగా స్థానిక మంత్రులకు కూడా ఈ విషయాన్ని తెలపగలరని మనవి చేసుకుంటున్నాను. స్థానిక ఎమ్మెల్యే గారు.